హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 45 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి 18 సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. అది కూడా ఇళ్ల మధ్యలో, ఇళ్ల పక్కనుండే ల్యాండ్ అనమాట. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. సో ఇళ్ల దగ్గరే ఉంది కాబట్టి దీన్ని ఫ్లాట్స్గా డివైడ్ చేసుకుని కూడా సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మొత్తం 878 గజాల ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 23 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. సో మనకి కంకిపాడు నుంచి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో ఉండే కుందేరు ఏరియా అండి. సో నెప్పల్లి దగ్గర ఉండే కుందేరు ఏరియాలో నెప్పల్లి నుంచి 3 కిలోమీటర్లు, అంటే నెప్పల్లి నుంచి జిల్లా పరిషత్ రోడ్డు ఉంది కదండి, ఈ రోడ్ నుంచి కుందేరు ఏరియాలో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది ఇళ్ల పక్కన. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా ఇది 80 లక్షల రూపాయల వరకు అయితే ఉందండి ఈ 18 సెంట్ల ల్యాండ్. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సగానికి సగం తక్కువ రేటుకి అయితే వస్తుందండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్, 20 ఫీట్ రోడ్ అండి ఇది. సో ఎదురుగా మనకి ఇళ్ళన్నీ కూడా ఉన్నాయి. ఈ పక్కన కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయి చుట్టూ కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ గడువు అయితే చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆల్మోస్ట్ 2000కు పైగా ప్రాపర్టీ వీడియోలు అయితే అప్లోడ్ చేసామండి. సో చాలా మంది పాత వీడియోలు చూసి ఈ ప్రాపర్టీస్ ఉన్నాయని అడుగుతున్నారు. సో ఎందు గురించి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఈ రోజు అప్లోడ్ చేసిన వీడియో విత్ ఇన్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఆ వీడియోని మీరు చూసి సో మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఆ ప్రాపర్టీని కనుక అడిగితే మేము తప్పకుండా విజిట్ అరేంజ్ చేస్తాం. అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా పాత వీడియోలు చూస్తే కనుక అవి అయిపోయి ఉంటాయండి. సో వాటి వలన మీకు యూజ్ ఉండదు, మాకు యూజ్ ఉండదు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా తప్పకుండా సంప్రదించండి. Okay, thank you.